దాదాపు ఐదు కోట్ల విరాళంతో janasena party కి మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన ఆర్థిక సాయం గురించి ఇటీవలే మొదటిసారిగా ఒక బహిరంగ సభలో ప్రస్తావించారు జనసేన అధినేత pawan kalyan గారు. కౌలు రైతు కుటుంబాలకు జనసేన చేసిన ఆర్థిక సాయం తనను కదిలించిందని, ఈ పోరాటం ఆగకూడదని అనే ఉద్దేశంతో తన వంతు బాధ్యతగా మెగాస్టార్ చిరంజీవి గారు జనసేన పార్టీకి ఐదు కోట్ల విరాళం ప్రకటించారంటూ చెప్పుకొచ్చారు pawan kalyan గారు. అధికారం లేకపోయినా సినిమాల ద్వారా సంపాదించిన మొత్తాన్ని రైతు కుటుంబాల కోసం సాయంగా అందించడం, ప్రజల కోసం బలంగా నిలబడడంపై చిరంజీవి గారు తనపై ప్రశంసలు కురిపించారని, తాను సాయం చేయడమే కాకుండా తన కుమారుడు రామ్ చరణ్ కూడా జనసేనకు సాయం చేయమని చెప్పారంటూ వారి ఇద్దరి మధ్య జరిగిన సంభాషణను ఇటీవలే ఒక సభలో పంచుకున్నారు pawan kalyan గారు. తోటి కుటుంబ సభ్యులుగా కాకుండా సమాజానికి మంచి చేసే వ్యక్తిగా భావించి నువ్వు కూడా పవన్కు విరాళం ఇవ్వాలంటూ రామ్ చరణ్కు చిరు చెప్పారంటూ సభా వేదిక ద్వారా మెగా కుటుంబం మొత్తం తనకు అండగా ఉందనే అభిప్రాయాన్ని ప్రజలకు బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు పవర్ స్టార్ pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి మెగా హీరోలు వెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు pawan kalyan గారి కోసం పిఠాపురం వెళ్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది జనవరి పదిన సంక్రాంతికి గ్రాండ్గా విడుదల కానుంది.